అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. chinta Rajasekhar ఇటు ఒక అనలిస్ట్ ఏదో చెప్పుకుంటూ ఉంటాడు. అయితే వీడంటే ఇంతకుముందు janasena లో పనిచేసేవాడంట, మరి నాకు తెలియదు అప్పుడు. అంటే ఈ చిత్రాలు ఏంటంటే వీళ్ళు janasena లో పనిచేసినప్పుడు ఎవరికి తెలియదు, వాడు ఏం చేసాడో ఎవడికి తెలియదు కదా, వాడికి ఏం పదవో ఎవడికి తెలియదు, వాడికి ఏదో అడుగుంటారు ఇవ్వలేదేమో అందుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత pawan Kalyan తిట్టిన తర్వాత అందరికీ తెలిసాడు. అలా వచ్చింది వీడికి ఏంటి పాపులారిటీ. సో అందుకని ఇలాంటి వాళ్ళు తయారవుతూ ఉంటారు అనమాట. ఇలాంటి వాళ్ళు ఉంటే ఆ పేటిఎం ఛానల్స్ రెడీగా ఉంటాయి కదా, రెండు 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 అంటే రెడీగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు ఆ గేట్ దగ్గర రెడీగా కూర్చుని ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా దొరుకుతారని. వీడు దొరికాడు. ఇలాగ వీడిని వాళ్ళు అలా కూర్చోబెట్టి మాట్లాడించడం, మాట్లాడి అలా ఆ తర్వాత తెలిసింది. అంతకుముందు వీడు ఎవడో కూడా ఎవడికి తెలియదు. మరి వీడు పనిచేసాడంట, మరి ఎందుకు వెళ్ళిపోయాడంటే ఏమన్నా కుర్చీ వేయలేదేమో వీడికి కూడా. ఎవరు రాజోలు ఎమ్మెల్యే వెళ్ళిపోయాడు కదా, అతను కూడా pawan Kalyan పక్కన కుర్చీ వేయలేదని చెప్పి వెళ్ళిపోయాడు కదా రాపాక వరప్రసాద్. అలాగే వీడికి కూడా కుర్చీ వేయలేదేమో ఎక్కడైనా మీటింగ్లో, pawan Kalyan పక్కన కుర్చీ వేసి కూర్చోబెట్టలేదని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వెళ్ళి జగన్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటున్నాడు. అది వాడి స్థాయి అక్కడికి వెళ్ళిపోయింది, కాళ్ళు పట్టుకునేది దగ్గరికి వెళ్ళిపోయింది. వయసులో పెద్దోడు అయి ఉండి సిగ్గు శరం లేకుండా బుద్ధి లేకుండా వీడు కాళ్ళు పట్టుకోవడం వాడు పట్టించుకోవడం అని ఇద్దరికీ లేదు. కాస్త పెద్దోడు కదా, మాత్రం మర్యాద లేదా, కాళ్ళ మీద పడిపోవడమే ఏంటి పదవుల కోసమే, నీ సీటు కోసం. ఎలాగే గెలవ, ఎందుకు వచ్చింది అది? అంత దిగజారిపోయి ఎందుకు రా బాబు రాజకీయాలు, అంత దిగజారిపోయి ఎందుకు రాజకీయాలు? సరే, ఈ chinta Rajasekhar గురించి మాట్లాడుకుందాం, మళ్ళీ మళ్ళీ టాపిక్ వేరే వెళ్ళిపోతుంది. వీడు అంటే Pawan Kalyan ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూనే ఉంటాడు, ఏదో ఇష్టం వచ్చినట్టు తిడుతూనే ఉంటాడు. అని నేను పట్టించుకోను, ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చాలామంది మాట్లాడుతూనే ఉన్నారు. కాకపోతే ఒక అతను నాకు అడిగాడు, అందుకని మాట్లాడుతున్నా దీని గురించి. వాడు రోజు మాట్లాడతాడు pawan Kalyan అనే వ్యక్తి గురించి, రోజు మా రోజు మాట్లాడుతూనే ఉంటాడు. పనికిమాలిన చెత్త అంతా పట్టుకొచ్చి మాట్లాడుతూ ఉంటాడు. పార్టీ ఇరవై ఒక్క సీట్లు ఎందుకు తీసుకున్నారు అది pawan Kalyan చూసుకుంటాడు, మేము చూసుకుంటాం కార్యకర్తలుగా, నీకు సంబంధం లేదురా పనికిమాలినోడా దాని గురించి. ఇరవై ఒకటి సీట్లే ఎందుకు తీసుకున్నాడు అనేది మాకు చెప్తాడు, నీకు కాదు కదా. నీకేం పని దాంతో? నువ్వేమన్నా పార్టీలో ఉన్నావా? నేను పార్టీలో పనిచేశాను అందుకే అడుగుతున్నాను. వెళ్ళిపోయావు కదా, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత పార్టీతో సంబంధం ఉండదురా. ఏదో నువ్వు ఎప్పుడో పని చేశాను, నువ్వు పని చేసావో లేదో కూడా ఎవరికి తెలియదు. చెప్తున్నాను కదా, నువ్వు ఎవడవో ఎవరికి తెలియదు మొన్నటి వరకు. నువ్వు పని చేశాను, నేను పని చేశానని చెప్పుకుని నేను కూడా మాట్లాడతానంటే ఆడు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతాడు. దాంట్లో పెద్ద విషయం ఏముంది? I dream కానీ ఈ హ్యాడ్ ఛానల్ అని ఒకటి వచ్చింది కొత్తగా ఆడు కానీ ఇంకా చాలా ఉన్నాయి కదా. వాళ్ళు తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడింటారు, వాళ్ళకి ఏం లేదు కదా, ఎవరినైనా తీసుకెళ్ళి మాట్లాడేస్తారు ఇప్పుడు. అలాగని చెప్పి నేను క్వశ్చన్లు అడుగుతాను, నేను ఇంతకుముందు పని చేశాను, నేను మాట్లాడుతూనే ఉంటాను. ఎక్కువగా ఇంకా ఎక్కువ మాట్లాడితే ఏం చేస్తారంటే ఎక్కడైనా కనిపిస్తే చేపలు తీసుకుని కొట్టేస్తారు. అసలు ఆవేశంగా ఉంటారు కొంతమంది పిల్లలు, అందరూ ఒకలా ఉంటారు కదా.
నీ ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తే. అందుకని మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడాలి. ఆల్రెడీ ఒకసారి ఎవరో గొడవ అయినట్టు విష్ణురాగిరెడ్డికి వీడికి ఏదో గొడవ అయింది. అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు నోటికి, వాడికి నోటికి ఇదిలే. ఇలాంటి ఎదవలు డబ్బుల కోసం ఏమైనా చేసే ఎదవలు ఇంక మాట్లాడుతూనే ఉంటారు. నేను అందుకే ఇలాంటి వాడి గురించి పెద్దగా పట్టించుకోను. వాళ్ళు ఏవో ఊగుతూ ఉంటారు, వాడిని చూడకుండా ఉంటే పోతుంది. వాడికి ఏం లేదు, నోట్లో అశుద్ధం పెట్టుకునే ఎదవలు, ఏమైనా మాట్లాడే ఎదవలు, వాడి డబ్బు కోసం ఏమైనా చేసే ఎదవ. అసలు ఇలాంటి వాళ్ళు భూమి మీద పుట్టడమే భూమికి భారం. అలాంటి వాడి గురించి పట్టించుకోవడం కూడా టైం వేస్ట్. నిజంగా భూమికి భారం ఇలాంటి ఎదవలు పుట్టడం వల్ల. వాడికి ఏం అనిపించదు, వాడికి ఆ ఫీలింగ్ ఉండదు, తప్పు అనే ఫీలింగే ఉండదు. ఇంకా అలాంటి వాడికి చెప్పి ఏం ఉపయోగం? నేను క్వశ్చన్లు అడుగుతున్నాను, నువ్వు ఉత్తమంగా ఏడవరా ముందు, వేరే వాళ్ళని అడగక్కర్లా. పార్టీ గురించి పార్టీ వాళ్ళు చూసుకుంటారు, నీకు సంబంధం లేదు అది. పార్టీ కార్యకర్తలకి వాళ్ళకి చెప్పుకుంటాడు అతను. న్యూట్రల్ పీపుల్ ఎవరు కూడా నువ్వు చెప్పే ఈ గబ్బు మాటలు ఎవరు నమ్మరు. న్యూట్రల్ పీపుల్ ఎవరు కూడా నమ్మరు. వాళ్ళందరికీ తెలుసు ఈ దరిద్రాలన్నీ తెలిసినయే. ఇలాంటి ఎదవల మాటలు ఎవడ పట్టించుకోడు కదా. సో అందుకని నాకు ఈ వీడియో మాట్లాడమన్న వాళ్ళు కానీ మిగతా వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఇలాంటి ఎదవలు పెంట నోటుతో మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ గురించి పట్టించుకోకండి. మాట్లాడుతూనే ఉంటాడు, వాడి పని అది, వాడికి డబ్బులు ఇచ్చేది ఎందుకు, వాడికి ఏం తెలియదు కదా. ఇప్పుడు ఇలాంటి పిచ్చి వాళ్ళని వదిలేయడం బెటర్. వాడు ఏమైనా మాట్లాడతాడు, వాడికి సమాధానం చెప్పడం టైం వేస్ట్. ఓకే అండి.